ప్రభువైన యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి మరి సహోదరులకి సహోదరులందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి దేవుని వాక్యం మనం నేర్చుకుంటూ ఉన్నాం కాబట్టి మనం ప్రతి ఒక్కరూ కూడా దేవుని వాక్యం వినేటప్పుడు శ్రద్ధ కలిగి మరి దేవుని మాటలో మరి మనం గ్రహించడానికి ప్రార్థనాపూర్వకంగా మనం కూడుకుని మరి చదివేటప్పుడు కానీ వినేటప్పుడు కానీ మరి చెప్పబడుతున్న లేఖనాలు వాక్యానుసారం ఉన్నాయా లేదా అని కూడా మనం పరిశీలించుకుని వాటిని స్వీకరించాలండి. అటు రీతిగానే మనకు బైబిల్ అర్థం అవ్వాలంటే ఎటు రీతిగా చదివినట్లయితే మనకు అర్థమవుతుందో కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు శ్రద్ధగా ఈ మాటలు వినాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. అంటే ఎవరికైనా జ్ఞానం కొద్దిగా ఉన్న ఎడల అతడు ప్రార్థించవలను అని చెప్తున్నాడు. అంటే మనమంతా కూడా జ్ఞానం కావాలంటే ఆత్మ సంబంధమైన జ్ఞానం దేవునికి ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రార్థన చేసినట్లయితే మరి పరిశుద్ధ లేఖనాలు మనం గ్రహించి ఆత్మ సంబంధమైన జ్ఞానం సంపాదించుకుంటాం. కాబట్టి మరి ఎటు రీతిగా బైబిల్ చదివినట్లయితే మనకు అర్థమవుతుందో అని కొన్ని విషయాలు ఇది ఈ రోజుని మనం గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. అంటే ఆదికాండం మనం బైబిల్ తీసినప్పుడు పాత నిబంధన క్రొత్త నిబంధన అని బైబిల్ గ్రంథంలో మనకి వినపడుతూ ఉంటుంది. కాబట్టి మనం పాత నిబంధన కొత్త నిబంధన చదివేటప్పుడు మనం జాగ్రత్తగా గ్రహించి చదవాలి. అంటే బైబిల్ అర్థం అవ్వాలంటే మరి పితరుల యుగం అని, ధర్మశాస్త్ర యుగం అని, క్రైస్తవ యుగం అని మనం విభజించి గ్రంథం చదవాలి. అంటే పితరుల యుగం ఎప్పటి వరకు కొనసాగింది అని మనం ఆలోచించాలి. ఆదికాండం ప్రారంభం మొదలుకొని నిర్గమకాండం 19వ అధ్యాయం వరకు కూడా పితరుల యుగం అని మనం గ్రహించాలండి. ఆ పితరుల యుగంలో చదువుతున్నప్పుడు యోబు గ్రంథాన్ని కూడా మనం చదవాలండి. ఎందుకు చదవాలంటే యోబు తమ కుమారులు కుమార్తెలు మరి విందు దినాలు అయిన తర్వాత బలిర్పణలు అర్పించాడు యోబు. అంటే పితరుల యుగంలో దేవునికి అర్పణలు అర్పించేటప్పుడు కుటుంబ యజమానుడు అర్పించాడు. కాబట్టి మనం గ్రంథం చదివినప్పుడు జాగ్రత్తగా గ్రహించాలన్నమాట అండి. అంటే పితరుల యుగంలో కుటుంబ యజమానితో దేవుడు తన నిబంధనలు చేసుకున్నాడు అనమాట అండి. ఇప్పుడు ఆదాముకి నిబంధనలు ఇచ్చాడండి. అది మన అందరికి తెలిసిన విషయం అనమాట అండి. కాబట్టి ఆదాము ఏం చేశాడంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపం చేసి పాపం ద్వారా ఈ లోకంలోకి ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా ఈ లోకంలో పాపం అనేది వచ్చిందన్నమాట అండి. అలాగే పితరులతో దేవుడు నిబంధన చేసుకున్నాడు అనమాట అండి. నోవహు గారు చూసినట్లయితే నోవాహు గారితో దేవుడు నిబంధన చేసుకున్నాడు అండి. అలాగే మన అబ్రహాం గురించి ఆలోచన చేసినట్లయితే అబ్రహాంతో దేవుడు నిబంధన చేసుకున్నాడు అండి. అది కాకుండా మనం 12వ అధ్యాయం చూసినప్పుడు నీ తండ్రి యొద్ద నుండి యెహోవా చెప్తున్నాడు అన్నమాట. యెహోవా నీవు లేచి ఈ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీవు చూపించు దేశమునకు వెళ్ళుము. నేను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించుదును, నీ నామం గొప్ప చేసుదును అని చెప్పాడన్నమాట. తండ్రిని దేవుడు నిబంధన చేసుకున్నాడండి. ఎవరితో చేసుకున్నారండి అంటే అబ్రహాముకి దేవునికి మధ్య జరుగుతున్న నిబంధన అన్నమాట అండి. ఇలాగ పితరుల యుగంలో మరి పితరులతో నిబంధన చేసుకున్నాడండి తండ్రిని దేవుడు. ఇస్సాకుతో నిబంధన చేసుకున్నాడు, యాకోబుతో చేసుకున్నాడు, వాగ్దానం చేస్తాడనమాట అండి పితరుల యుగంలో. ఇలాగా పితరుల యుగంలో దేవుడు తన కుటుంబ యజమానుడితో మరి నిబంధన చేసుకున్నట్లు గ్రంథంలో కనబడుతుందండి. అలాగే ధర్మశాస్త్ర యుగం మనం చూసినట్లయితే మరి నిర్గమకాండం 19వ అధ్యాయము ముగిసిన తర్వాత మరి అక్కడ నిబంధన చేసుకున్నాడు అనమాట అండి. అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇశ్రాయేలు జనాంగానికి దేవుడికి ఇశ్రాయేలు జనాంగానికి మధ్యన జరుగుతున్న నిబంధన అనమాట ధర్మశాస్త్రం. అప్పుడు దేవుడు మాట్లాడుతూ 19వ అధ్యాయం 5వ వచనం మనం చూసినట్లయితే ధర్మశాస్త్రం ఇవ్వటానికి ముందు ఒక నిబంధన చేసుకున్నాడు ఇశ్రాయేలు జనాంగంతో. అది మనం జాగ్రత్తగా గ్రహించాలండి. నిర్గమకాండం 19వ అధ్యాయంలో 5వ వచనం మనం చూసినట్లయితే దేవుడు ఏం చేస్తున్నాడంటే నిబంధన చేసుకున్నాడండి. నా మాటలు శ్రద్ధగా విని నా మాటలు అనుసరించిన ఎడల సమస్త దేశంలో నాకు స్వకీయ జనముగా ఉందురు, ఒక రాజ్యంగా మీరు ఉంటారని దేవుడు నిబంధన చేసుకున్నాడు. కాబట్టి వారంతా కూడా ఏమన్నారంటే మరి యెహోవా చెప్పినట్లు మేమంతా చేస్తామని ఏకకంఠంతో వాళ్ళు ఏం చేశారంటే మరి నిబంధన ఒప్పుకున్నారన్నమాట అండి. అంటే నిబంధనని మేము అంగీకరిస్తున్నాం అని వాళ్ళు తెలియపరిచారన్నమాట అండి. కాబట్టి ఈ మాటలన్నీ కూడా దేవునికి తెలియపరిచాడండి. మధ్యవర్తిగా మోషే గారు ఉన్నారు. ఐగుప్తు బానిసత్వం నుంచి విడుదల చేశారన్నమాట. విడుదల చేసి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన మరి వాగ్దానాలు, నిబంధనలు జ్ఞాపకం చేసుకుని ఇశ్రాయేలు జనాంగాన్ని విడుదల చేసి ఐగుప్తు దేశం నుంచి మరి మరి పాలుతేనె ప్రవహించే దేశం కనాను దేశం ప్రయాణం వెళుతున్నారండి. వెళుతున్నప్పుడు ఈ మధ్యలో వీళ్ళకి నిబంధన ఇచ్చాడనమాట, ధర్మశాస్త్ర నిబంధన. ఇప్పుడు 20 అధ్యాయం కాడి నుంచి మనకి ధర్మశాస్త్ర నిబంధనలో కట్టడలు ఇచ్చాడండి. నేను తప్ప ఏ ఒక దేవుడు మీకు ఉండకూడదు, ఐగుప్తు దాసి గృహం నుంచి నేనే విడుదల చేశాను మిమ్మల్ని అని నిర్గమకాండంలో 20 అధ్యాయంలో మనకి మరి తెలియపరుస్తున్నాడండి నిబంధనలు, కట్టడలు. కాబట్టి ఈ నిర్గమకాండంలో 20 అధ్యాయంలో ధర్మశాస్త్రం ప్రారంభమైందండి ఇశ్రాయేలు జనాంగానికి. కాబట్టి ఇది ఎప్పటి వరకు కొనసాగింది అని మనం ఆలోచన చేసినట్లయితే మరి అపోస్తలుల కార్యం 2వ అధ్యాయం వరకు కూడా మరి ధర్మశాస్త్రం చట్టం నెరవేరిందన్నమాట అండి. అంటే కొనసాగిందని మనం గుర్తెరగాలన్నమాట. అంటే ధర్మశాస్త్ర యుగంలో ఏంటంటే మరి దేవునికి అర్పణలు అర్పించాలంటే మరి లేవి గోత్రాన్ని ఎన్నుకున్నాడు అన్నమాట. లేవి గోత్రాన్ని ఎన్నుకుని మరి సామాన్య ప్రజలేంటి, రాజులేంటి, ఎవరైనప్పటికీ వారి ఏడాది గొర్రె పిల్లని తీసుకెళ్ళి మరి దేవుని సన్నిధిలో అర్పించడం. ఎవరు అర్పిస్తారంటే యాజకుడు అర్పిస్తారన్నమాట. మరి ఆ గొర్రె పిల్ల మరి తల మీద ఏం చేయాలంటే చెయ్యి పెట్టి తన పాపాలు అన్నీ కూడా ఆ గొర్రె పిల్లను పోయినట్లయితే ఆ గొర్రెను వధించి మరి దేవుని సన్నిధిలో దాన్ని అర్పణగా అర్పిస్తారన్నమాట. అలాగా అంటే ఎవరు అర్పిస్తారంటే యాజకులు అర్పిస్తారు. అలాగా మరి పాత నిబంధనలో ధర్మశాస్త్రం యుగంలో కొనసాగింది. మరి కొత్త నిబంధనలో ప్రభువుని యేసుక్రీస్తు వారి మూలంగా మన అర్పణలో బలులు అర్పించాలని గ్రంథం చాలా సూటిగా మనకు తెలియపరుస్తుంది.
మరి కొత్త నిబంధన మరి అపొస్తలుల కార్యం నుండి ప్రకటన గ్రంథం వరకు కొత్త నిబంధన కొనసాగిందండి. అంటే ఈ గ్రంథం ముద్రింపబడి మరి 100 సంవత్సరాల్లో ముద్రింపబడ్డది. మరి కొత్త నిబంధన ప్రభు వచ్చి రాకడ వరకు కూడా కొనసాగుతుంది అన్నమాట. అంటే ఎప్పుడు ఏ కాలంలో ఎలాగా దేవునికి అర్పణలు అర్పించారో మరి మనం గుర్తెరగాలండి. అంటే పాత నిబంధనలో పితరుల యుగమని, ధర్మశాస్త్ర యుగమని, క్రైస్తవ యుగం, ఈ మూడు యుగాలు కనపడుతుందండి. మనం జాగ్రత్తగా అలా చదివినట్లయితే మరి మనకు అర్థమవుతుంది అన్నమాట అండి. అంటే ఎక్కువ క్రైస్తవులు పిలువబడుతున్న వారు ఇన్ని మతశాఖలుగా విడిపోవడానికి కారణం ఏంటంటే బైబిల్ చదివే విధానాన్ని మరి గ్రహించక మరి పొరపాటు జరిగి ఏం జరిగిందంటే అనేక శాఖలుగా విడిపోయారండి. కాబట్టి బైబిల్ చదువుతున్న మనం మరి యేసుక్రీస్తు వారు మరి ధర్మశాస్త్ర యుగంలో అని జన్మించాడండి. కాబట్టి ధర్మశాస్త్ర యుగంలో మరి మోషేకు ఆజ్ఞాపించినట్లుగా మరి ధర్మశాస్త్ర కట్టడలో విధులు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు అనుసరించి మరి జీవించినట్లు మనకు కనబడుతుందండి. మరి పండగలు కానీ ఆచారాలు కానీ ఇశ్రాయేలీ జనాంగానికి ఇచ్చాడండి. కాబట్టి ఆ పండగలు ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఆచరించారండి. కాబట్టి నేడు క్రైస్తవులు కూడా ఏమనుకున్నారంటే మరి యేసుక్రీస్తు వారు మరి ధర్మశాస్త్ర యుగంలో పండగలు ఇవన్నీ ఆచరించారు కాబట్టి మరి కొత్త నిబంధనలో ఉన్న మనం కూడా ఆచరించాలి అని ఈ కొత్త నిబంధనలో కల్పిస్తున్నారు అన్నమాట. అంటే కొత్త నిబంధన ఎప్పుడు ప్రారంభమైంది అనే విషయాన్ని వారు గ్రహించకపోవటం వల్ల జరిగే పొరపాట్లు అనమాట అండి. కాబట్టి మనం శ్రద్ధగా దేవుని వాక్యాన్ని మరి గ్రహించాలండి. దేవుడు తన పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతిలో పెట్టాడు. దాన్ని మనం జాగ్రత్తగా ఆత్మ సంబంధమైన జ్ఞానంతో చదువుతూ దేవునికి ప్రార్థన చేసి జ్ఞానం సంపాదించుకుని, కాబట్టి ఎటు రీతిగా మనం దేవుని వాక్యం చదివితే అర్థమవుతుందో మనం గ్రహించాలన్నమాట అండి. అందుకని యెహోవా గ్రంథమును పరిశీలించి చదవాలి అని గ్రంథంలో రాయబడుతుంది. అంటే మన గ్రంథాన్ని పరిశీలించి చదవాలి. చదివినట్లయితే మనకి చాలా చక్కగా గ్రంథం అర్థమవుతుందండి. దేవుని యొక్క బైబిల్ గ్రంథం మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇలా మనం చదివి మరి ఆత్మ సంబంధమైన జ్ఞానంతో అభివృద్ధి చెందాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నానండి. మరి ఇంకా అనేక విషయాలు రెండో పార్ట్కి మనం వినటానికి ప్రయత్నం చేద్దామండి. ఇప్పుడు వరకు శ్రద్ధగా విన్న ప్రియులు సహోదరులందరికీ కూడా వందనాలండి.